భాగవతం ఆడించనా, ఆగమాగం చేసానా స్కైలాబు భాగవతం ఆడించనా. ఎన్ని ఊళ్ళు తిరిగానే స్కైలాబు ఎంత మోసం చేశానా, ఎన్ని ఊళ్ళు తిరిగానే స్కైలాబు ఎంత మోసం చేశానా. సంగారెడ్డి పౌరు లింగారెడ్డి పెళ్ళె బెల్లం పెళ్లి క్రితం గంగిరావుపేట గంగార కనుముకుల పీపాక పెట్లూరు గోపాలరావుపేట రాధారాఘవరెడ్డి రాయంపేట మగులు శేషు నొప్పులపై జనగము ఆలేరు సిరిసిల్ల జగిత్యాల గునూరంతటా ఆగమాగం ఆగమాగం చేశానా స్కైలాబు భాగవతం ఆడించనా. ఎన్ని ఊళ్ళు తిరిగానే స్కైలాబు ఎంత మోసం చేశానా. తాలూకా మల్యాల తాళ్ళ తంగళ్లపల్లి కర్మూరు అరుమూరు గంబపిల్లికోట భీమండి ఎద్దు వేలాల మూతాజ ఆగమాగం చేశానా స్కైలాబు భాగవతం ఆడిచ్చనా. ఎన్ని ఊళ్ళు తిరిగానే స్కైలాబు ఎంత మోసం చేశానా. శ్రీలంక చెన్నూరు శివకంచి నెల్లూరు కలకత్తా బొంబాయి కర్నూలు ఊర్మి పూనా అహ్మదాబాద్ జిల్లా నిజామాబాద్ నేపాలు నాందేడి రేపల్లె కాశ్మీరు ఖమ్మం జోగిపేట అరడా ఆగమాగం చేశానా స్కైలాబు భాగవతం ఆడించనా. ఎన్ని ఊళ్ళు తిరిగానే స్కైలాబు ఎంత మోసం చేశానా. చంద్రమండల వేల ఇంద్రవిల్లు చేరే సూర్యుని కిరణాలు సూచింది కైలాపు ఈనగాలిపోయి ఈనాడే శివపాలు భారతదేశం పైన తిరుగుతుంది.
భారతదేశం పైన తిరుగుతుంది.
ధరణి మీద పడితే సత్యమంజనంత అరడా పేపర్ వారు బెంగటిలున్నారు,
ధరణి మీద పడితే సత్తమని పేపర్ వారు వెంకటెళ్తున్నారు.
వార్తలు విన్నారు వణుకుతూ ఉండిరి.
వార్తలు విన్నారు వరకుతూ ఉండేది.
ఊళ్ళో ఉన్నవారు తెల్లవారు లేచి
తెల్లవారు తెల్లవారు
ఏమే పెళ్ళాము ఎట్లేమి చేద్దాం,
ఏ పిల్ల ఎట్లా చేద్దాం,
రేపో మా పో స్కైలాబు పడుతుంది,
రేపు మా కలపబడుతుంది.
ఎట్లయితే గట్లా ఏమన్నా గాని
ఎట్లా జగట్లా ఏమన్నా కానీ,
ఎట్లయితే గట్లా ఏమన్నా గాని
ఎట్లా జగట్లా ఏమన్నా కానీ,
లేవయ్య పోవయ్య కోళ్ళని దేవయ్యా,
లేవయ్య పోవయ్య కోలను దేవయ్య,
లేవయ్య పోవయ్య కోళ్ళని దేవయ్యా,
లేవయ్య పోవయ్య కోలను దేవయ్య,
కోళ్ళని తెస్తే కోసుకొని తిందాము,
కోలను తెస్తే కోసుకొని తిందాం.
చేతిలో కసిల్లి గవ్వన్న లేపాయే పిల్లమ్మ చేతిలో కసిల్లి గవ్వన్న లేపాయే,
చేతుల కచ్చిల్లి గమన లేపాయ, చేతుల కచ్చిల్లి గమన లేపాయ.
పుస్తమట్టలు అమ్మి పుచ్చుకునిరి కాసులు, పుస్తమట్టలు అమ్మి పుచ్చుకునిరి కాసులు, కోమట్లు లేసిరి కొడుగుట్లకే పడ్రి.
కోమటి.